తిరుపతి జిల్లాలో ఇటీవలి కాలంలో వివిధ రకాల నేరాలు రిపీటెడ్గా చేస్తున్న వ్యక్తులపై 7 మెంబర్స్పై PD Act పెట్టడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ 6 మంది గంజాయి, ముఖ్యంగా గాంజా మరియు మాదకద్రవ్యాల నియంత్రణలో భాగంగా రిపీటెడ్గా అఫెన్స్ చేస్తున్న వారిని గుర్తించి వారిపై శ్రీకాళహస్తి నుండి 2, 1 టౌన్ 2, 2 టౌన్ నుండి 2, సూళ్లూరుపేట తడ నుండి 1, తిరుచానూరు పోలీస్ స్టేషన్ నుండి ఒకరిని ఐడెంటిఫై చేసి 6 మందిపై PIT-NDPS Act కింద PD యాక్ట్ని నమోదు చేయడం జరిగింది. ఇంకా కొంతమందిని గుర్తించి వారిపై కూడా తొందరలో PD Act పెట్టడం జరుగుతుంది. ఈ మీడియా సమావేశం ద్వారా తిరుపతి జిల్లాలో ఎవరైతే ఈ మాదక ద్రవ్యాలు లేదా గాంజా సప్లై చేయడం, తీసుకురావడం, వాటిని వినియోగదారులకు ఇవ్వడం, డిస్ట్రిబ్యూట్ చేయడం, ఏది చేసినా నిల్వ ఉంచినా ఖచ్చితంగా కేసెస్ రిజిస్టర్ చేసి వారిపై రిపీటెడ్గా ఒకటి కాకుండా ఎక్కువ కేసెస్లో ఇన్వాల్వ్ అయితే PD యాక్ట్లో పంపడం జరుగుతుంది. అదేవిధంగా వినియోగదారులకు కూడా హెచ్చరిస్తున్నాం. తప్పకుండా వినియోగదారుని ఫస్ట్ టైం మాత్రమే కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. రెండోసారి వినియోగదారుడిగా దొరికితే వారిపై కూడా కేసెస్ పెట్టి ఈ మాదక ద్రవ్యాలని, గాంజాని పూర్తిగా నిర్మూలించడానికి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీడియా ద్వారా ఇటు అనవసరంగా కొంతమంది వ్యక్తులు ప్రలోభాలకి గురి చేసి గాంజాకి అలవాటు చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకొని వారి భవిష్యత్తు అంధకారంలోకి వెళ్తుంది. కాబట్టి ఇటువంటి సమాచారం ఏదైనా ఉంటే 112 కానీ లేదా టోల్ ఫ్రీ నెంబర్కి కానీ లేదా పోలీస్ వారికి కానీ తెలియజేస్తే తప్పకుండా వారి వివరాలు గోప్యంగా ఉంచి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తిరుపతి జిల్లాని drug free and ganja free జిల్లాగా ఏర్పాటు చేయడానికి ప్రజలు, మీడియా అందరూ సహకరించాలని కోరుకుంటున్నా. ఈ మీడియాలో, ఈ ప్రెస్ మీట్లో PD Act నమోదు చేయడానికి ముఖ్యంగా టోటల్ ఓవరాల్గా కోఆర్డినేట్ చేసిన additional SP law and order, DSP Srikalahasti, DSP Naidupeta, inspector and Tiruchanur వీళ్ళందరికీ కూడా నేను అభినందిస్తున్నాను. Thank you.